Tollywood డైరెక్టర్లు సక్సెస్ మంత్రాను ఫాలో అవుతున్నారు. ఒకప్పటి హీరోలతో ఇప్పుడున్న ట్రెండ్కు తగినట్లుగా సినిమాలు తీస్తూ వారి సినిమాల్లోని పాత పాటలకు మోడ్రన్ టచ్ ఇస్తున్నారు. ఓల్డ్ సాంగ్స్ రీమేక్స్తో కొత్త సినిమాకు క్రేజ్, హైప్ క్రియేట్ చేస్తున్నారు. మెగాస్టార్తో అనిల్ రావిపూడి చేస్తున్న ఈ మూవీలో కూడా ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతున్నారట. చిరు అన్నయ్య సినిమాలోని పాటను మెగా వన్ ఫిఫ్టీ సెవెన్లో రీమిక్స్ చేయనున్నారట.
టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి, దర్శకుడు అనిల్ రావిపూడి కాంబినేషన్లో mega one fifty seven cinema shooting జోరుగా సాగుతోంది. ఈ మూవీలో అన్నయ్య సినిమాలోని సూపర్ హిట్ సాంగ్ ఆట కావాలా పాట కావాలా పాటను రీమిక్స్ చేస్తున్నారని హాట్ గాసిప్ నడుస్తోంది. ఈ రీమిక్స్ సాంగ్ను చిరు ఎనర్జీ స్టైల్కి తగ్గట్టు మోడ్రన్ బీట్స్, గ్రాండ్ విజువల్స్తో డిజైన్ చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ పాటకు భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందిస్తూ ఉండగా చిరంజీవి సిగ్నేచర్ డాన్స్ స్టెప్స్తో ఈ సాంగ్ థియేటర్స్లో ఫ్యాన్స్ను ఉర్రూతలూగించబోతోందని టాక్. అన్నయ్య సినిమాలో సిమ్రాన్తో చిరంజీవి చేసిన రొమాంటిక్ ఫన్ వైబ్ను రీక్రియేట్ చేస్తూ యూత్కు కనెక్ట్ అయ్యేలా ఈ రీమిక్స్ సాంగ్ కొత్త టచ్తో రాబోతోందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. నయనతార ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నప్పటికీ స్పెషల్ సాంగ్ కోసం ఒక యంగ్ డాన్సర్ లేదా బాలీవుడ్ హీరోయిన్ని తీసుకునే ప్లాన్ ఉందంటున్నారు. ఆట కావాలా పాట కావాలా సాంగ్ను హైదరాబాద్లోని భారీ సెట్స్లో షూట్ చేస్తారట. లేటెస్ట్ విఎఫ్ఎక్స్, కలర్ఫుల్ కాస్ట్యూమ్స్తో ఈ పాట విజువల్ ట్రీట్గా ఉంటుందని చెప్తున్నారు. చిరంజీవి కొత్త లుక్లో తన ఐకానిక్ డాన్స్ మూమెంట్స్తో ఈ సాంగ్ను మరో లెవెల్కి తీసుకెళ్తారని, వెంకటేష్ కీలక పాత్రతో సినిమాకి మరింత బలం చేకూరుతుందని అంటున్నారు. ఈ రీమిక్స్ సాంగ్ అన్నయ్యలోని నాస్టాలజియాను మళ్లీ తెర మీదకు తీసుకొచ్చి చిరు ఫ్యాన్స్కు ఫుల్ జోష్ ఇవ్వబోతోందని, Anil Ravipudi mark comedy, action, డాన్స్తో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపడం ఖాయమన్న హోప్స్ క్రియేట్ అవుతున్నాయి. చిరంజీవి, నయనతార, వెంకటేష్ కాంబోలో ఈ సినిమా మాస్ ఫీస్ట్గా నిలుస్తుందని అంటున్నారు. ట్వంటీ ట్వంటీ సిక్స్ సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకుంటున్న mega one fifty seven movie ఫ్యాన్స్ను ఏ స్థాయిలో ఆకట్టుకుంటుందో చూడాలి మరి.